Hi, good morning. నా గుడ్ మార్నింగ్లో రోజు ఉంటాయి ఈ మెంతులు. చేదుతో మొదలైన ఆరోగ్యానికి మంచిది కదా. ఈరోజు తినాలంటే ముందు రోజే నానబెడతాను. ఈరోజు తిన్న వెంటనే రేపటి కోసం నానబెట్టుకుంటాను. చాలా రోజుల తర్వాత చియాసీడ్స్ నీళ్ళు తాగటం లేదని గుర్తుకొచ్చి ఈరోజు మెంతులు తిన్నాక చియాసీడ్స్ నానబెట్టుకొని అలా ఒక 2 గంటలు వదిలేశాను. ఇవన్నీ ఈరోజు లంచ్కి కావాల్సిన ప్రిపరేషన్. ఈ కందిపప్పు రాత్రే నానబెట్టాను, ఈసారి గుర్తు పెట్టుకొని మరి. రైస్ నానబెట్టుకున్నాను, మార్నింగ్ ఒక గంట సరిపోతుంది. అలాగే క్యారెట్స్ స్టీమ్ కుక్ చేశాను కర్రీ కోసం. మేము ఒక్కోసారి నానబెట్టిన చియా సీడ్స్ని అలాగే తాగేస్తాము, కానీ ఈరోజు నాకు లెమన్ అండ్ హనీ యాడ్ చేసుకోవాలనిపించింది. అందులో గోరువెచ్చని నీళ్ళు కూడా కాదు, ఆ నార్మల్ వాటర్లోనే లెమన్ అండ్ హనీ వేసుకొని తీసుకున్నాను ఈరోజు. రీసెంట్గానే దసరా అయింది కాబట్టి మీతో ఒక విషయాన్ని షేర్ చేసుకుంటాను. దసరా రోజు రావణాసురుని దహనం చేస్తాము కదా. అసలు లక్ష్మణుడు రేఖ గీశాడా లేదా వాల్మీకి రామాయణంలో లేదని కొంతమంది చెప్తూ ఉంటారు. నాకు ఇవన్నీ డీటెయిల్స్ కూడా తెలియదు. కానీ ఆ రేఖ దాటడం వల్ల మొత్తానికైతే రావణాసురుడు సీతమ్మని ఎత్తుకెళ్ళిపోయాడు. ఈ కథలో అక్కడ సీతమ్మ ఒక మహిళ అని, లక్ష్మణుడు మర్దిగా ఒక సేఫ్టీ లైన్ డ్రా చేశాడని, రావణాసురుడు తీసుకెళ్లాడు తను మగవాడని, ఇవన్నీ మర్చిపోదాం. రీసెంట్గానే నేను చెప్పాను కదా ఫ్రీ గురుకుల్లో పాజిటివ్ అఫర్మేషన్స్ క్లాస్ జాయిన్ అయ్యానని. అందులో మాకు మ్యామ్ హెల్దీ బౌండరీస్ గురించి చెప్పారు. మనకు తెలిసి కానీ తెలియక కానీ ఎన్నో రకాలుగా మన దగ్గర వాళ్ళు అని భావించే మన ఇంట్లో వాళ్ళు కావచ్చు, వైఫ్, హస్బెండ్, పేరెంట్స్, పిల్లలు, నైబర్స్, బెస్ట్ ఫ్రెండ్స్, ఇలా ఎవరినైనా సరే బియాండ్ the limit మనం వాళ్ళని అలో చేస్తాం మనం కొన్ని విషయాల్లో. అండ్ బాగా హర్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా కల్పించుకుంటాం మనకి మనమే. ఏదైనా హెల్ప్ చేయాల్సి వచ్చో లేదంటే ఏదైనా మాట్లాడాల్సి వచ్చో ఏమనుకుంటారనో ఏదో ఒక భావనకి లొంగి మనమే యాక్సెప్ట్ చేస్తాము కొన్ని సిచ్యువేషన్స్ని. అలా అవకాశాలు ఇచ్చి ఇచ్చి వాళ్ళకి కోపం తెప్పించడమో, వాళ్ళని సాటిస్ఫై చేస్తూ చేస్తూ మనం హర్ట్ అవడమో ఏదో జరుగుతుంది. సో ఇక్కడ మనము హెల్దీ బౌండరీ మనకి మనమే పెట్టుకోవాలి. అయితే రామాయణంలో సీత కథకి లింక్ ఏంటి అంటే, మనకి ఆ కథ ఎందుకు చెప్పారో మనకు తెలీదు, ఆ సిచ్యువేషన్ సందర్భం మనకు తెలియదు. నిజంగా కూడా సీతమ్మ అంత బలహీనురాలు కాదనే చెప్తారు కదా మనకి. సో రామాయణంలో లక్ష్మణ రేఖకి పాత్ర ఉందో లేదో తెలియదు, కానీ ఇలా అర్థం చేసుకుంటే బాగుండు కదా అని అనిపించింది. సో మీతో షేర్ చేస్తున్నాను. Thank you for watching. Okay, tata, bye bye.